ఈరోజు మనం ధ్యానం చేయబోయే అంశం ఏంటంటే అపవాది యొక్క కుయుక్తి. ఏంటి చెప్పండి ఒకసారి.
అపవాది యొక్క కుయుక్తి.
ఎస్ ఎస్ అపవాది చాలా సందర్భాల్లో కుయుక్తితో నడుచుకున్నాడు.
అపవాది యొక్క కుయుక్తి.
యుక్తి వేరు, కుయుక్తి వేరు. యుక్తి అంటే జ్ఞానం, అది బాగు చేసేది.
అవును.
కుయుక్తి అంటే అది అతి జ్ఞానం, అపవాది యొక్క జ్ఞానం. అపవాది యొక్క కుయుక్తి అనేక సందర్భాలలో దేవుని ప్రజలను పాడు చేయడానికి, దేవుని ప్రజలను నష్టపరచడానికి సాతాను అనేక పర్యాయాలు కుయుక్తిగా ప్రవర్తిస్తూ వచ్చాడు. అపవాది అనేక సందర్భాల్లో కుయుక్తిగా నడుచుకొని దేవుని ప్రజలకు నష్టం చేయాలని వాడు ప్రయత్నం చేస్తూ వచ్చాడు. కానీ ఆశ్చర్యకరమైన సంగతి ఏంటో తెలుసా? అపవాది ఎంతగా కుయుక్తిగా నడుచుకున్నా కూడా దేవుని జ్ఞానం ముందు వాడు ఎప్పుడు ఓడిపోతూనే వచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలారా, అపవాది కుయుక్తి కంటే కూడా దేవుని జ్ఞానం చాలా గొప్పది. ఎందుకంటే మన దేవుడు అనంత జ్ఞాని అయిన దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఎవరండి మన దేవుడు? అనంత జ్ఞాని అయిన దేవుడై ఉన్నాడు ఆయన. ఆయన ముందు ఎన్నో సందర్భాల్లో అపవాది తన యొక్క కుయుక్తిని వెల్లడిపరిచి తన ప్రజలను పాడు చేయాలని చూశాడు. కానీ దేవుడు అంతకంతకు తన ప్రజల పక్షాన తన కార్యాలు జరిగిస్తూనే వచ్చాడు. స్తోత్రం. చూడండి, పరిశుద్ధ గ్రంథ లేఖనములో నుండి ఆదికాండము మూడో అధ్యాయము మొదటి వాక్యం చదువుకుందాం ఒకసారి. ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనం.
దేవుడ
ఉమ్, ఉమ్,
దేవుడైన
యెహోవా చేసి చదువుతాడు.
యెహోవా చేసిన సమస్త భూజంతువులలో
ఉమ్,
సర్పము యుక్తి గలదై ఉండెను.
ఉమ్,
అది ఆ స్త్రీతో, ఇది నిజమా?
ఉమ్. నిజమా?
ఈ తోట చెట్లలో ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను
ఉమ్.
మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను.
ఆ చాలమ్మా. చూడండి, ఇక్కడ అపవాది అపవాది హవ్వతో మాట్లాడుతున్నాడు. అపవాది పని చేయడానికి అపవాది ఎంచుకున్న సాధనము ఇక్కడ సర్పము. సర్పము సాతాను కాదు, గుర్తుపెట్టుకోండి. సర్పము అనేది దేవుడు సృజించిన జంతువుల్లో సర్పము కూడా ఒక జంతువు, ఒక సరీసృపము. అయితే ఆనాడు అపవాది సర్పమును ఎందుకు ఎంచుకున్నాడు అంటే, భూమి మీద ఉన్న జంతువులన్నిటిలోకెల్లా సర్పము యుక్తి కలిగినది కాబట్టి కుయుక్తి కలిగిన సాతాను యుక్తి కలిగిన సర్పాన్ని ఎంచుకొని దేవుని పిల్లలైన ఆదాము హవ్వలను శోధించడానికి మొదలుపెట్టి ఒక ప్రశ్న అడుగుతాడు, ఇది నిజమా?
ఇది నిజమా అని అడుగుతున్నాడు. చూడండి దేవుని ప్రజలారా, ఇక్కడ మొట్టమొదటి ప్రశ్న మొట్టమొదటి ప్రశ్న బైబిల్ గ్రంథంలో ఇదే. మొట్టమొదటి ప్రశ్నను అపవాది హవ్వ యొక్క హృదయములోకి సంధించాడు. ఏమనంటే ఇది నిజమా? చూసారా, క్వశ్చన్ మార్క్ ఎప్పుడు కూడా ఎలా ఉంటుంది? ఇట్లా పాము ఎలాగైతే పడగ ఉంటుందో క్వశ్చన్ మార్క్ కూడా అలాగే ఉంటుంది. తెలుసు కదా, క్వశ్చన్ మార్క్ సింబల్ ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది కదా. ఈ విధంగా సర్పము ఏ విధంగా పడగిప్పు ఉంటుందో అలాగే సాతానుగాడు కూడా మొదటి మొట్టమొదటి అనుమానాన్ని, మొట్టమొదటి ప్రశ్నను ఈ యొక్క హవ్వ హృదయంలో పెట్టాడు. నిజమే దేవుని ప్రజలారా, సాతాను యొక్క కుయుక్తి ఏంటో తెలుసా? ఆనాడు హవ్వను అడిగిన రీతిగా, హవ్వ హృదయములో ప్రశ్నను ఉంచిన రీతిగా, హవ్వ హృదయములో అనుమానం రేకెత్తించిన రీతిగా అనేక సందర్భాల్లో నీ హృదయంలో కూడా అనుమానాలు పుట్టిస్తాడు. నీ హృదయంలో కూడా ప్రశ్నలు వేస్తాడు. నీ జీవితంలో కూడా దేవుని అందలి అవిశ్వాసం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండునట్లుగా అపవాది నీ ఎడల తన కుయుక్తిని ప్రదర్శించి నిన్ను అనుమానంలోకి, అవిశ్వాసంలోకి నెట్టివేస్తాడు. అప్పుడు నువ్వు జ్ఞానం కలిగిన దానిగా, జ్ఞానం కలిగిన వ్యక్తిగా నువ్వేం చేయాలి అంటే దేవుని అందలి విశ్వాసముతో ఆ ప్రశ్నలన్నింటినీ జయించాలి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రజలరా, చూడండి, ఇక్కడ సర్పము కుయుక్తితో ఆదాము హవ్వల్ని ఏం చేయాలనుకున్నాడు? పడగొట్టాలనుకొని ఆ యొక్క ఏదైనా తినొచ్చా తినొద్దని దేవుడు చెప్పాడా, ఇది నిజమా అన్నప్పుడు హవ్వ అపవాది మాటలకు లోబడింది. అపవాది మాటలకు లోబడి తినకూడని ఫలాన్ని తాను తిన్నది. తనతో పాటు ఎవరికి ఇచ్చింది? తన భర్త అయిన ఆదాముకు ఇచ్చింది. ఇద్దరు దేవుని దృష్టిలో ఆజ్ఞాతిక్రమము చేయడం ద్వారా పాపములో వాళ్ళు పడ్డారు. పాపములో పడ్డటువంటి వారిని అపవాది మరణానికి, మరణం నుంచి పాతాళానికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేయగా దేవుడు వారి యందు కనికరపడి దిగంబరులుగా ఉన్న వారికి ఏం చేశాడు చెప్పండి? అంజూరపు ఆకులతో ఆయన వారు అంజూరపు ఆకులు చుట్టుకొని ఉన్నప్పుడు చర్మపు చొక్కాయలు చేయించి ఇచ్చినట్లుగా చూస్తున్నాం. తర్వాత దేవుడు వాళ్ళని బలపరిచాడు, ధైర్యపరిచాడు. తర్వాత దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, చూడండి, ఆది కాండము మూడో అధ్యాయము పదిహేనో వాక్యం ఒకసారి చదువుకుందాం. మూడు పదిహేను చదవండి.
మరియు మరియు నీకును
ఉమ్, ఉమ్,
స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరం కలగజేసెదను.
ఉమ్.
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమ మీద కొట్టుదు అని వచ్చి చెప్పెను.
చాలమ్మా. చూడండి, ఇక్కడ అద్భుతమైన మాట దేవుడు చెప్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, నీకును స్త్రీకిని, నీ సంతానానికి ఆమె సంతానానికి వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడం మీద కొట్టుదు అని చెప్పెను. చూడండి, సాతాను ఏ స్త్రీనైతే మోసగించాడో, ఏ స్త్రీ ద్వారా సర్వ ప్రపంచానికి నాశనాన్ని, వినాశనాన్ని, పాపాన్ని, మరణాన్ని తీసుకొచ్చాడో అదే స్త్రీని ఉపయోగించి దేవుడు అంటున్నాడు, ఇదిగో ఆ స్త్రీ సంతానానికి నీ సంతానానికి నేను వైరము కలుగజేస్తాను. మరలా అంటున్నాడు, ఇదిగో అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడం మీద కొట్టుదు. అదే స్త్రీ సంతానము ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోకి తీసుకొచ్చి కల్వరి సిలువలో అపవాది యొక్క తలను చితుక త్రొక్కడానికి దేవుడు ప్రణాళిక రచించాడు. అపవాది కుయుక్తితో పని చేయగా దేవుడు తన జ్ఞానముతో, తన అనంత జ్ఞానముతో అపవాది యొక్క నిత్య నాశనానికి ఆ రోజు ప్రణాళిక రచించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ అపవాది యొక్క కుయుక్తి ఫలించిందా, దేవుని యొక్క జ్ఞానం ఫలించిందా అంటే దేవుని జ్ఞానమే ఫలించింది, కానీ అపవాది యొక్క కుయుక్తి ఫలించలేదండి. అపవాది ఆ క్షణాన్ని అనుకున్నాడు గెలిచానని, కానీ వాస్తవికంగా చివరిగా గెలిచింది ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకే అంటారు కదా, సత్యమేవ జయతే అంటారు. అంటే ఆఖరికి సత్యమే జయిస్తుంది, అసత్యం ఎప్పటికైనా ఓడిపోతుంది. అపవాది కుయుక్తి చేత దేవుని ప్రజలను నాశనం చేయాలనుకున్న ప్రతిసారి కూడా దేవుడు తన ప్రజల పక్షాన నిలబడుతూనే వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథంలోంచి నిర్గమకాండంలోకి రండి ఒకసారి. నిర్గమకాండం ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యం నుండి చదువుకుందాం.
నిర్గమకాండమయ్యా.
ఆ నిర్గమ ఒకటి ఎనిమిది నుండి చదువుదాం.
అప్పుడు యోసేపును ఎరుగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులలో జనులతో ఇట్లనెను,
ఇట్లా నేను
ఇది ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్త మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. వారు విస్తరింపకుండునట్లు మనము వారి మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము.
ఆ ఆ ఆ
రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి
చదువు
ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను.
చాలమ్మా. ఇక్కడ అపవాది ఐగుప్తు రాజైన అపవాది ఐగుప్తు రాజైన ఫరో హృదయములో ఒక ఆలోచన పుట్టించాడు. ఏమని? బానిసలుగా బ్రతుకుతున్నటువంటి ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నానాటికి విస్తరిస్తున్నారు. నానాటికి విస్తరించడమే కాకుండా వాళ్ళు చాలా బలిష్టంగా ఉన్నారు. అపవాది గుండెల్లో భయం ప్రారంభమైంది. అరే, వీళ్ళు పరాయి దేశంలో బానిసలుగా బ్రతుకుచున్నా కూడా వీళ్ళు ఎందుకు ఇంత బలంగా ఉన్నారు, ఎందుకు వీళ్ళు విస్తరిస్తున్నారు? అయితే వీళ్ళు విస్తరించకుండానట్లు, వీళ్ళు బలిష్టముగా ఉండకుండునట్లుగా వీరి ఎడల మనము యుక్తిగా నడుచుకోవాలి అని అపవాది ఫరో హృదయములో ఆలోచన పుట్టిస్తే ఫరో తన ప్రజలతో అంటున్నాడు, మనము ఇశ్రాయేలీల ఎడల యుక్తిగా నడుచుకోవాలి. వాస్తవం ఏంటంటే వాడు తన గురించి తాను యుక్తిగా అని చెప్పుకుంటున్నాడు, కానీ అది యుక్తి కాదు దేవుని ప్రజలారా, కుయుక్తి. ఏమిటి ఆ కుయుక్తి అంటే, ఇక్కడ ఇశ్రాయేలీల సంతానంలో హెబ్రీ స్త్రీలు ప్రసవించుచున్న సమయములో ఒకవేళ మగబిడ్డ పుడితే, మగ పిల్లవాడు పుడితే అప్పుడు ఏం చేయాలి? ఆ కాన్పు పీటల మీదే మగ పిల్లవాడిని చంపేయాలి. ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వండి. ఎందుకు? మగపిల్లలు పుట్టి పెరిగి పెద్దవారైతే వాళ్ళు మనకి విరోధంగా తయారవుతారేమో. ఎప్పుడైనా యుద్ధం సంభవిస్తే వారు మన శత్రువులతో కూడా కలిసి మన మీద పోరాటం చేసి మన దగ్గర నుండి వెళ్ళిపోతారేమో. కాబట్టి మగపిల్లల్ని చంపేయండి. అంటే ఇశ్రాయేలీలను విడిపించడానికి అదే తరంలో మోషే పుడతాడని అపవాది గ్రహించి ఆ మోషేను చంపడానికి ప్రణాళిక వేశాడు. ఇశ్రాయేలీల్లో నుండి, హెబ్రీల్లో నుండి పురుషులు రాకుండా వాళ్ళని అణిచివేయాలని అపవాది ప్రయత్నం చేశాడు. అయితే ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, ఏ ఫరో రాజు అయితే మగపిల్లల్ని చంపాలని ఆజ్ఞ ఇచ్చాడో, ఏ ఫరో రాజు అయితే హెబ్రీల సంతానంలో మగపిల్లవాడు బ్రతకూడదని ఒక శాసనం చేశాడో, అదే ఫరో రాజు ఇంటిలో ఫరో కుమార్తె ద్వారా దేవుడు మోషే పెరగడానికి కృప చూపాడు. మోషే తల్లి అయిన యోకెబెదు తన కుమారుడికి పాలిచ్చినందుకు ఫరో కుమార్తె ద్వారా జీతం ఇప్పించాడు. ఇక్కడ అపవాది కుయుక్తి చేత ఇశ్రాయేలీలను నాశనము చేయాలని, పాడు చేయాలని, బలహీనపరచాలని వాడెంత ప్రయత్నం చేశాడు, దేవుడు వారిని అంతకంతకు ఆశీర్వదించాడట. నిర్గమకాండం ఒకటో అధ్యాయము పదమూడవ వచనం నేను చదువుతున్నా వినండి. పన్నెండో వచనము, నిర్గమ ఒకటి పన్నెండులో రాయబడిన మాట ప్రకారము, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీల ఎడల అసహ్యపడిరి. స్తోత్రం.
వారు ఎంతగా శ్రమ పెడుతున్నారో, ఎంతగా కుయుక్తిగా నడుచుకొనుచున్నారో దేవుడు వారిని అంతగా దీవిస్తూ వచ్చాడు. అదే కాలములో అదే సమయంలో పుట్టిన మోషే ద్వారానే కదా దేవుడు ఇశ్రాయేలీలకు విడుదలిచ్చింది. ఇక్కడ అపవాది యొక్క కుయుక్తి నెరవేరిందా, దేవుని యొక్క అనంత జ్ఞానము గణపరచబడిందా అంటే మనం చూస్తున్నాము అపవాది కుయుక్తి విఫలమైంది, దేవుని యొక్క అనంత జ్ఞానమే విజయము సాధించింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూసారా, మొదటి నుండి అపవాది ప్రయత్నం చేస్తానే ఉన్నాడు, కానీ అపవాది గెలవగలుగుతున్నాడా అంటే గెలవలేడు. ఎందుకంటే నిజంగా వాడికి ఉన్నది జ్ఞానం కాదు, అది యుక్త కుయుక్త. చెప్పండి మీరు ఒకసారి, అపవాదికి ఉన్నది యుక్తి అంటారా కుయుక్తి అంటారా? కుయుక్తి కదా, కుయుక్తి కదా.
కుయుక్తి అది
కుయుక్తి ఎప్పుడు గెలవదు.
అజ్ఞానం.
అసత్యము ఎప్పుడైనా ఓడిపోవాల్సిందే, కాకపోతే కొంత సమయం పట్టిద్ది. ఎవరు అంటే విన్నా నేను, సత్యం అనేది సత్యం అనేది బట్టలు తొడుక్కొని బయలుదేరేసరికి అసత్యం అంట ఊరంతా తిరిగి వచ్చేస్తుందంట. అర్థమైందా? సత్యం ఇంకా బయలుదేరక ముందే అసత్యం అంతా తిరిగి వచ్చేసిందట. కానీ చివరికి గెలిచేది సత్యమే. చూడండి, మత్తయి సువార్త రెండో అధ్యాయము, మత్తయి సువార్త రెండో అధ్యాయము ఆరో వాక్యం చదువుదాం ఒకసారి. మత్తయి రెండు ఆరు చదవండి. అంతటా హేరోదు ఆ రెండు ఆరు
ఆ నక్షత్రం
ఆ మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. చూడండి దేవుని ప్రజలరా, ఇక్కడ అదే అపవాది కుయుక్తిగా నడుచుకుని హేరోదులో పనిచేస్తున్నాడు. హేరోదు రాజు చూడండి, హేరోదు రాజు జ్ఞానులను పిలిపించాడట. జ్ఞానులను ఎలా పిలిపించాడని బైబిల్ చెబుతా ఉంది? రహస్యముగా పిలిపించాడు. ఎలా పిలిపించాడట? రహస్యం ఎందుకు ఇక్కడ అంటే, అక్కడ రాజు అయినటువంటి హేరోదులో అపవాది పనిచేస్తున్నాడు. నీతిగా నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడు కూడా రహస్యంగా ఏది చేయడు. వారి జీవితాలు ఓపెన్ బుక్ లాగా ఉంటాయి.
దేవుని బిడ్డల జీవితాలు కూడా సమాజం ఎదుట, సంఘం ఎదుట తెరవబడిన పుస్తకం వలె ఉండాలి. మనకంటూ రహస్యాలు ఏవి ఉండకూడదు దేవుని ప్రజలారా. ఎందుకంటే హేరోదు రాజు రహస్యంగా జ్ఞానులను పిలిపించి వాళ్ళతో చెబుతున్న మాట ఏంటయ్యా అంటే, ఇదిగో మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై విచారించి మీరు తెలుసుకోగానే నేనును వచ్చి ఆయనను పూజించున్నట్లు నాకు వర్తమానం తెండని చెప్పాడు. వాస్తవికంగా రాజైన హేరోదు హృదయంలో ఉన్న దురాలోచన, కుయుక్తి ఏమిటంటే, యేసయ్య యూదుల రక్షకుడు ఎక్కడ పుట్టాడో తెలుసుకొని ఆయనను అంతమొందించడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు అపవాది. దేవునికి స్తోత్రం. ఆ అపవాది యొక్క ఆలోచనను ఎరిగిన దేవుడు జ్ఞానులతో చెప్పాడు, దూత ద్వారా బోధించాడు, మీరు మరలా తిరిగి హేరోదు దగ్గరకు వెళ్ళొద్దు, వేరే దారిలో వెళ్ళిపోండి అంటే వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఆ జ్ఞానులు అతనిని అపహసించారని తెలుసుకున్న హేరోదు కోపగించుకున్నవాడై ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెండు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న మగపిల్లలను హతము చేయమని చెబితే దేవుడు యోసేపు మరియలతో మాట్లాడి మీరు ఆ కుమారుణ్ణి తీసుకొని ఐగుప్తుకు వెళ్ళమని చెప్పాడు. ఐగుప్తులో నుండి నా కుమారుణ్ణి నేను పిలుచుకుంటుని అనే వాగ్దానము నెరవేర్చబడినట్లుగా ఐగుప్తులో నుండి మరలా క్రీస్తు వారు రావడం జరిగింది. దేవుని ప్రజలారా, ఇక్కడ కూడా అపవాది తన కుయుక్తి చేత ఏం చేయాలనుకున్నాడు చెప్పండి? యేసు ప్రభువారు బాలుడుగా పసికందుగా ఉన్నప్పుడే ఆయన్ను చిదిమేయాలని, చంపేయాలని అనుకున్నాడు. కానీ అనంత జ్ఞాని అయిన దేవుడు ఏం చేశాడంటే అపవాది కుయుక్తిని గుర్తించి ఆయన తన ప్రజలకు సరి అయిన బోధను బోధించి జ్ఞానులతో మాట్లాడి, యోసేపు మరియలతో మాట్లాడి క్రీస్తు వారిని మరణాపాయము నుండి పసిబాలుడుగా ఉన్న అతన్ని తప్పించి ఆయన చిత్త ప్రకారము కల్వరి సిలువలో ఆయన తనను తాను అర్పించుకున్నట్లుగా, అదే కల్వరి సిలువలో అపవాది యొక్క తలను చితుకదొక్కున్నట్లుగా దేవుడు నియమించాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ కూడా అపవాది యొక్క కుయుక్తి ఫలించిందా, దేవుని యొక్క అనంత జ్ఞానము ఫలించిందా అంటే ఇక్కడ కూడా దేవుని జ్ఞానమే ఫలించింది, కానీ అపవాది యొక్క కుయుక్తి ఫలించలేదండి. ఎన్నో విధాలుగా అపవాది ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. నిన్ను కూడా బలహీనపరచాలని చూస్తాడు, కృంగదీయాలని చూస్తాడు, అనుమానాలు హృదయంలో రేకెత్తింపజేస్తాడు, అవిశ్వాసం హృదయంలోకి తీసుకొస్తాడు. అనేక విషయాలు వాడు అనేక రకాలుగా ప్రయత్నం చేసి ఎటు తిరిగి నిన్ను విశ్వాసంలోంచి తొలగించాలని, భక్తిలో నుంచి బలహీనపరచాలని, ఆత్మీయతలోంచి పడగొట్టాలని వాడు చూస్తూ ఉంటాడు. నువ్వు నేను దైవ జ్ఞానం కలిగి ఉంటే, ఆమేన్, దేవుని జ్ఞానము కలిగి ఉంటే అపవాది యొక్క తంత్రములను తెలుసుకుంటాము. అపవాది యొక్క కుయుక్తిని ఎరిగి వాడి ప్రణాళికను ఎదిరించి జయించి దేవుని చిత్తాన్ని మన జీవితంలో నెరవేర్చగలుగుతాం. కాబట్టి సృష్టి ప్రారంభం నుండి వాడు కుయుక్తి చేస్తూనే ఉన్నాడు.
చివరికి గెలిసేది దేవుని అనంత జ్ఞానమే గాని అపవాది యొక్క కుయుక్తి కానే కాదని మనం గ్రహించుదాం. ఈ మాటలు ప్రభు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.